దాంతో గేలం ఉంది. ఒకవేళ ఈ గేలం
వస్తుందా? పక్కన వస్తుందా? హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఈ వీడియో ఫుల్ గా చూడండి. మనం లాంగ్ లాంగ్ ఫిషింగ్ వెళ్ళిపోతున్నాము. చాలా రోజుల తర్వాత. ఎప్పుడో మనం సమ్మర్ సీజన్ అంటే బోట్లు మా బోట్లు ఆపేటప్పుడు మాత్రమే లాంగ్ ఫిషింగ్ వెళ్ళాం. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం ఫిషింగ్ కి. చాలా లాంగ్ టైమ్ లో వెళ్తున్నాం. ఈ వీడియో ఫుల్ గా చూడండి. ఏ చేపలు పెట్టామో అన్ని కూడా క్లియర్ గా చూపిస్తాను. అందరూ ఇప్పుడు తింటున్నారు. ఈ రోజు మాత్రమే ఇంటి దగ్గర తెచ్చుకున్న క్యారేజ్ ఇది. ఇంటి దగ్గర తెచ్చుకున్న క్యారేజ్ ఇది.
అందులో
అందరూ ఇప్పుడు తినేసి మళ్ళీ ఈరోజు సాయంత్రం నుండి మేము ఆహారం అయితే ఇక్కడే తయారు చేసుకుంటాం. చేపలు ఇక్కడే పట్టుకుంటాం, వండుకునేది ఇక్కడే. ఆ వండుకునేది అంతా కూడా వీడియో పెడతాను చూడండి. ఈ వీడియోలో అన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇంకా వీడియో ఫుల్ వీడియో వాచ్ చేసేయండి ఫ్రెండ్స్.
మా ఊరు నుండి జర్నీ చేసుకుని వెళ్ళిపోతున్నాం. దాదాపు ఎనిమిది గంటల జర్నీ అయితే చెయ్యాలి. ఎనిమిది గంటల సేపు కూడా మా బోట్ రన్నింగ్లోనే ఉండాలి మేము వెళ్ళాల్సిన స్పాట్కి వెళ్ళాలంటే. ఇప్పుడు మేము తెరచాప వేసాం చూడండి. తెరచాప గాలికి ఎలా ఊగుతుందో పెద్దగా, అంటే గాలి లేదు, గాలి ఉండుంటే ఇంకా వేగంగా వెళ్ళేవాళ్ళం మేము. ఇంజిన్ ఒకటి వేసాం, తెరచాప ఒకటి వేసాం. ఈ తెరచాపకి ఎంత ఎక్కువ గాలి తగిలితే అంత వేగంగా మా బోట్ని నెట్టుతుంది అనమాట. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. అందరూ పడుకున్నారు, ఇంకా రెస్ట్ తీసుకుంటారు జర్నీలోని. మిషన్ పట్టుకునే వాళ్ళు మాత్రమే ఇంకా తెలిసి ఉంటారు, మిగతా వాళ్ళందరూ కూడా పడుకోవడం అంతవరకు కూడా రెస్ట్. మళ్ళీ చేపలు పట్టేటప్పుడు ఫుల్గా పని ఉంటుంది కదా. నేను కూడా కాసేపు ఇంజిన్ పట్టుకొని తర్వాత మా నాన్న వస్తాడు, మా నాన్నకి ఇచ్చేసిన తర్వాత నేను పట్టు నేను రెస్ట్ తీసుకుంటా. తర్వాత మళ్ళీ నేను ఇంజిన్ పట్టుకొని మా నాన్న రెస్ట్ తీసుకుంటాడు. ఇలాగా ఒక సైక్లింగ్ లాగా అయితే జరుగుతుంది ఇంజిన్ పట్టుకునేయడంలో. ఎందుకంటే దాదాపు ఎనిమిది గంటలు బోట్ జర్నీ అంటే మొత్తం నించోనే కాదు ఇంజిన్ పట్టుకోవాలి, చాలా కష్టంగా ఉంటుంది. ఇంక రెడీగా ఉండండి, చేపలు లాగే టైం అయితే వచ్చేసింది. మేము అనుకున్న ప్లేస్కి ఎనిమిది గంటలు జర్నీ చేసి వచ్చేసాం. ఆ ప్లేస్లోనే ఉన్న మా పెద్దనాన్న యాంకర్ తాడుని ఒక లైన్లో అయితే ఉంజేస్తున్నాడు. దాన్ని ఉంజేయడం అంటారు. చూసారా ఎంత ఎత్తుగా వేసాడో.
ఆ గేలం చూపించే.
ఈ గేలానికి ఎక్కువ లైన్స్ అయితే కడతాం. ఆ లైన్స్ గ్రీన్ కలర్లో ఉంటాయి. సముద్రంలోకి వెళ్ళిన వెంటనే గ్రీన్ గ్రీన్ కలర్లో మెరవడం వల్ల ఎర్ర అనుకొని చేపలు తిన్ను మింగేస్తాయి. అలా మేము చిన్న చిన్న చేపలు పడతాం వాటితోని. మనకి ఒక చేప లాగింది చూడండి, అక్కడ మా అన్ని తీస్తున్నాడు, చేతులు కదులుతున్నాయి కదా, చేతిలో లైన్ ఉంటుంది అనమాట. లైన్తో చేప ఉంది. మీకు లైన్ క్లియర్గా కనిపించదు కదా, అందుకే చెప్తున్నాను లైన్ అనేసి. ఇక్కడ చేప కూడా ఎగిరింది పైకి. ఆ చేప కొంచెం పెద్ద మూత ఉంటుంది, ఎప్పుడైనా చూసారో లేదో కదురు చేప, ఒకసారి వీడియో చూడండి.
గేలం తగ్గి
చూసారు కదా కదురు చేప ఎలా ఉందో, ఇదే కదురు చేప అంటారు. దీన్ని నడుము ఇరిపేస్తున్నాడు మా అన్నయ్య, అది కదలకుండా ఉండడానికి. లేకపోతే కదిలితే దాని పళ్ళు ఎవరికైనా గుచ్చుకుంటే మళ్ళీ ప్రమాదం. దాని పళ్ళు అయితే చాలా సూదిగా ఉంటాయి. లోపల గేలం ఇరికిపోయింది చూడండి, చెయ్యి పెట్టేసి తప్పేస్తున్నాడు. లోపల లోపల అంగుట్లో ఉండిపోయింది గేలం. ఆ గేలం చేయి పెట్టేసి తప్పిస్తున్నాడు. ఆ టైంలో అది కదిలితే గేలం గుచ్చుకెళ్ళిపోద్ది. నేను ఎక్కడున్నానంటే వంట సామాన్లు అవన్నీ చూసుకుంటున్నాను. మా వాళ్ళు ఇప్పుడు ఫుడ్ తినాలి కదా, ఎనిమిది గంటలు జర్నీ చేసుకుని వచ్చాము, ఇప్పటికే సాయంత్రం అయిపోయింది. ఇప్పుడు మేము వండేసుకొని ఆరు గంటలకి ఇలా తినేయాలి. ఇది కారం ఇవన్నీ చూసుకుంటున్నాను, అన్నీ ఉన్నాయా లేవా, ఏమేమి ఉన్నాయి అంటే అన్నీ ఉంటేనే ఏం వండాలో ప్లాన్ వేసుకోవచ్చు. అదిగో కదురు చేప మళ్ళీ నీటిలో ముంచేసి ఆ బ్లడ్ ఆగం వెళ్ళిపోద్ది కదా, వాటికి కూడా చేపలు అనేవి సముద్రం పైకి వస్తాయని బ్లడ్ వెళ్ళడం కోసం అలా చేస్తారు. మా నాన్న ఇక్కడ కాస్తున్నాడు, నేనేమో ఇప్పుడే సారు పెట్టేసి మరుగొచ్చింది. ఇంకా మా నాన్నకి చేప లాగింది చూడండి, అది ఎలా ఎగురుతుందో పై పైకి.
మంచిదా
బాగా ఉన్నది. ఈ చేపలు ఎలాంటివంటే ఇప్పుడే మా నాన్నకి లాగింది కదా, మళ్ళీ మా పెద్దనాన్నకి లాగింది, వెంట వెంటనే లాగేసాయి అన్నమాట చేపలు. అందుకే ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది.
ఆయన మరి
అదిగో మా పెద్దనాన్న రెండు చేపలు తీశాడు. మా నాన్నకు ఒక గేలం అయితే తెగిపోయింది, గేలం అడిగితే ఇచ్చాను, నా పక్కన ఉంది గేలం. ఆ రెండు చేపలు ఎలాంటివంటే వాటిల్ని తలపారలు అంటారు. అది కానీ కింద పెట్టామా ఇంకా దేడుతూనే ఉంటాయి పైకి కిందకి పైకి కిందకి. చూడండి అవి ఎలా గేడుతున్నాయో. దానికి ఉండే ముళ్ళు, దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాం చూడండి, దానికి ఉండే ముళ్ళుకి మన చేయి కూడా గీసుకుపోద్ది. అదిగో మా మాయ కొంచెం పెద్ద సైజు తలపార తీసాడు, చేయితో పట్టుకున్నాడు, మీకు కనిపించదేమో. మన సారు అయితే కొంతవరకు వచ్చింది, ఇంకొక రెండు నిమిషాల్లో దించేస్తాను. నైట్ పది అవుతుంది. ఈ టైంలో వర్షం వచ్చింది, ర్యాంప్ అనమాట, మామూలు కాదు, ఫుల్గా పడుతూనే ఉంది. మేము ఒక్కొక్కరం రెయిన్ కోట్లు వేసుకుందే కాక ఇంకా దానిపైన ఒక సీల్డ్ కవర్ లాంటిది ఒకటి కప్పుకొని గ్రీన్ కవర్, మళ్ళీ దానిపైన బ్లూ కవర్ ఒకటి, మొత్తం ఇలా కవర్ చేసాం, అసలు తడవకూడదని.
వర్షం. ఆ.
నేను వీడియో తీయడం చాలా ట్రై చేశాను కానీ బయటికి ఫోన్ పెడితే వెంటనే నేను తడిసిపోతున్నా, చెయ్యి తడిసిపోతుంది. అందుకే ఇంకా బయట నుండి అలా లోపల నుండి అలా చూపించాను. ఇప్పుడే సముద్రంలో ఒక చేప మా గేలానికి వచ్చి తప్పిపోయింది, అది ఇంకా ప్రాణాలతోనే ఉంది. ఆ చేప కోసం నేను ఇప్పుడు డైవ్ చేశాను సముద్రంలో. అది మా నాన్న క్లియర్గా తీయలేదు వీడియో, బాగా తీసుంటే ఇంకా బాగుండేది. ఆ చేప కోసం నేను వెళ్ళేసి ఆ చేప మెడ దగ్గర పట్టుకొని అంగుట్లో చేపెట్టి, అదే పువ్వలు అంటారు కదా చేపల మొప్పలు, ఆ మొప్పల్లో చేయి పెట్టేసి చేపనైతే తీసుకొచ్చాను. నా చేతిలో ఊపుతుంది, కొంచెం కొంచెంగా ఊపుతుంది, అయినా సరే పర్వాలేదు, మన చేతిలో పడ్డాక అది ఇంక వెళ్ళదు. ఇంక నేను అలా పట్టుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. సముద్రంలో చేపల కోసం ఇలా డైవ్ చేయడం అనేది చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇది. అందరికీ ఇలాంటి అవకాశం రాదు, వచ్చినా సరే ఆ సాహసం ఎవరు చెయ్యరు, ఎక్కడో రేర్గా ఉంటారు.
దాంతో గేలం ఉంది. ఆ, ఒకవేళ ఈ గేలం తప్పిపోయింది అన్నారు కదా, అదేటన్నా శైలి.
ఫ్రెండ్స్, సముద్రం అంటే చాలా భయం. ఇలా నేను దూకేసి చేప తెస్తున్నానంటే ఇంకా భయంగా ఫీల్ అయ్యేవారు చాలామంది ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే నాకు ఇలాగ దూకడం అనేది చాలా ఇష్టమైంది. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ఏ టైం అయినా, చీకటైనా ఎలాంటి సమయం అయినా సరే, చేపల కోసమైనా సముద్రంలో ములగడం కోసమైనా సరే నేను స్విమ్మింగ్ చేస్తూనే ఉంటాను. నాకు అంత ఇష్టం, తడుస్తాను అనే బాధ ఉండదు నాకు. మా బోట్లో అందరూ కూడా చేపలు కాయడం కోసం ఏ ఎర్రలు కొడుతున్నారో చూడండి, రొయ్యలు కనిపిస్తున్నాయి కదా, ఆ రొయ్యలే గాలాన్ని కుట్టి సముద్రంలో వేస్తున్నారు. అది ఇంకా ప్రాణాలతో ఉంది కాబట్టి చేపలు తినడానికి వస్తున్నాయి అన్నమాట.
సముద్రంలో ఎప్పుడైనా ఇంత పెద్ద షిప్పులు వెళ్ళేటప్పుడు మా పక్కనే అది ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూసినట్టుగా ఉంటుంది, సముద్రంలో ఇల్లు చూస్తున్నట్టుగా ఉంటుంది. నిజంగా ఆ షిప్లో మనం ఉంటే అది థ్రిల్లే వేరు. చివరికి మేము వచ్చి రెండు రోజులు కంప్లీట్ చేసుకున్నాం. ఈ చేపలు పట్టాం. ఆల్రెడీ ఇలా ఉన్న చేపలు మళ్ళీ డోర్లో వేసుకున్నాం. మళ్ళీ ఈ చేపలు బయటన ఉన్నాయి.
పర్లేదు.
ఈ చేపలు లోపల వేసుకోవాలి. ఇప్పుడు ఆఖసారిగా నేను వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇదిగో మా పెద్దనాన్న అంటే వీళ్ళు తీసిన చేపలన్నీ ఒక దగ్గర పేరుస్తాడనమాట. ఇప్పుడు నేను నాలుగు చేపలు చూపిద్దామని ఇలాగా వీడియో తీయించుకుంటున్నాను. మా పెద్దనాన్నకు ఫోన్ ఇచ్చాను, ఫోన్ కూడా కరెక్ట్గా పట్టుకోలేదు.
చేప కానొస్తుంది,
అయినా అడ్జస్ట్ అయిపోవాలి, ఎందుకంటే తెలియదు వాళ్ళకి పాపం ఎలా ఫోన్ పట్టుకోవాలా, అసలు ఫోన్ పట్టుకోవాలా, ఎందుకు తీయాలి వీడియో అని అనుకుంటారు.
నువ్వు కానొస్తుంది చేప.
ఈ చేప పేరు చెప్పాను కదా, గుర్తుందో లేదో మళ్ళీ చెప్తున్నాను. ఈ చేపల్ని తలాపార్లు అంటారు. ఒక చి ఒక ఒక పీస్ అయితే తలాపార అంటారు, ఎక్కువైతే తలపార్లు అంటారు. ఇది తినడానికి యావరేజ్ టేస్ట్, కానీ తినొచ్చు, బాగానే ఉంటుంది ఒకటి రెండు సార్లు. మరీ ఎక్కువ తింటే తినాలనిపించదు. ఇంకా మా మాయ అయితే ఆ బ్లడ్ అంతా కూడా కడుగుతున్నాడు. మేము నడిచేటప్పుడు జారిపోతాయి కాళ్ళు, జారకుండా ఉండాలంటే మేము వాటర్ పోయాలన్నమాట.
ఉన్నదా?
బ్లడ్ ఉంటుంది కదా చేపలది. ఒకసారి చూడండి, మా అన్న ఇక్కడ చేప లాగింది కొడుతున్నాడు. అలా కొట్టేటప్పుడే బ్లడ్ వస్తుంది బయటికి. ముప్పలు ఉంటాయి కదా, ముప్పల నుండి బ్లడ్ వస్తుంది. అందుకని మా అన్నయ్య నీటిలోకి వెళ్ళిపోయేటట్టుగా పెట్టాడు అక్కడ. ఇప్పుడు గాలం తీస్తున్నాడు అన్నయ్య, అంటే గాలం లోపలికి వెళ్ళిపోయింది, లోపల నుండి చేయి పెట్టేసి తీస్తున్నాడు. చేపలు పట్టేటప్పుడు మాత్రం చాలా థ్రిల్లింగ్ ఉంటుంది, కానీ చేపలన్నీ పట్టేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటాం కదా, అప్పుడు మాత్రం ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి బాగా, మామూలు కాదు, బేవర్సంగా వచ్చేస్తాయి. ఈ వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు చాలా thanks bro. మీరు చేయాల్సింది ఏంటంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరింత సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోస్ తీస్తాను, మంచి మంచిగా మిమ్మల్ని థ్రిల్లింగ్ చేస్తాను. మా తాత ఇతను, ఈ తాత అయితే గాలం పెడుతున్నాడు చూసారా, గాలం దాన్ని పదే నెంబర్ కమ్మంటారు, అదే గాలాన్ని కమ్మంటాం మేము. ఇంకా సముద్రం నుండి యథావిధిగా మేము నైట్ జర్నీ అయితే చేసుకొని వచ్చేసాం. నైట్ వీడియో తీయడానికి అవ్వదు కాబట్టి ఇలా పగల వీడియో ఒకటి క్లిప్ పెట్టేసాను ఇలాగా. ఫ్రెండ్స్ అంతే ఫ్రెండ్స్, ఇక్కడితో మన వీడియో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.